మెగా పీటిఎం టూ పాయింట్ ఓ పిల్లల ప్రగతిని వారి ప్రయాణాన్ని కలిసి జరుపుకునే పండుగ మెగా పీటిఎం విద్యలో పురోగతి సృజనాత్మకత తరగతి గదిలోని మార్పు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు కలిసి ఆలోచించే అవకాశం ఇది ఒక సాధారణ మీటింగ్ కాదు ఇది పిల్లల భవిష్యత్తు కోసం వేసే వినూత్నమైన అడుగు మీ రాకతో మార్పు మొదలవుతుంది మెగా పీటిఎం టూ పాయింట్ ఓ లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో విద్యార్థులు ఉపాధ్యాయులు తల్లిదండ్రులు మెచ్చేలా సృజనాత్మక రచనలతో నెలనెలా వస్తోంది మనబడి మాసపత్రిక డిసెంబర్ ఏడున జరిగే మెకాపీటీఎం లో గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తొలి సంచిక ఆవిష్కరించారు మనబడి మ్యాగజైన్ ని చదవటానికి ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేయండి మీ రచనలు ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ డబల్ టూ నంబర్ కు మనబడి మ్యాగ్జైన్ అట్ కు మెయిల్ చేయొచ్చు మెగా పిటిఎం టూ పాయింట్ ఓ లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు ప్రతి విద్యార్థి విజయం వెనక తల్లి ఉంటుంది అందుకు గౌరవిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించింది ప్రతి విద్యార్థికి పదమూడు వేల రూపాయల చొప్పున నేరుగా తల్లుల ఖాతాలోకి డబ్బులు జమ చేశారు తల్లి ఆర్థికంగా నిలబడితే బిడ్డ భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది మెగా పిటిఎం టూ పాయింట్ ఓ లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు ఈ డిజిటల్ యుగంలో ఫోన్ ప్రపంచంలో మమేకమైన మన చిన్నారుల మనసులకు ప్రశాంతంగా ఉండేందుకు కాస్త సమయం ఎప్పుడు దొరుకుతుంది దీనికి సమాధానమే డిజిటల్ డీటాక్స్ కాసేపు ఫోన్లను పక్కన పెట్టి వాస్తవ ప్రపంచంలోకి అడుగు పెట్టాలి ఇది టెక్నాలజీని పూర్తిగా దూరం చేయమని కాదు కానీ జీవితంలో సమతుల్యతను తిరిగి తీసుకురావటం గురించి ఫోన్లో స్క్రోలింగ్ స్వైప్ చేయటం ఆపేసిన తరువాతే సృజనాత్మకత మొదలవుతుంది ఊహలకు రెక్కలొస్తాయి పిల్లలు బయట ఆడుకుంటారు ఒకరికొకరు దగ్గరవుతారు డిజిటల్ టీటాక్స్ నిద్రను మెరుగుపరుస్తుంది ఏకాగ్రతను పెంచుతుంది మానసిక ఆరోగ్యాన్ని బలపరుస్తుంది స్క్రీన్లకు దూరంగా ఉండే సమయం కుటుంబంతో ప్రకృతితో వారితో వారు గడిపే విలువైన సమయంగా మారుతుంది ఫోన్ కంప్యూటర్ అవసర నిమిత్తమే వాడండి మెగా పీటీఎం టూ పాయింట్ ఓలో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు పిల్లల ఆరోగ్యంపై తల్లిదండ్రులుగా మీకు ఎంతో శ్రద్ధ ఉంటుంది అందుకే మన పాఠశాలలో దొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం పథకం కింద మీ పిల్లలకు ప్రతి పాఠశాల రోజు వేడి వేడి పోషకాహారంతో కూడిన భోజనం అందుతుంది పిల్లల బలం ఎదుగుదల కోసం వారంలో ఐదు రోజులు గుడ్లు మూడు రోజులు చిక్కి మిగిలిన రోజులు రాగి జావా ఇస్తారు ఇవి అయోన్ ఇతర ముఖ్యమైన ఖనిజాలను అందిస్తాయి ఈ సంవత్సరం మన ప్రభుత్వం సన్న బియ్యంతో వండిన అన్నం పిల్లలకు అందిస్తుంది ప్రతి భోజనం అత్యంత పరిశుభ్రతతో శ్రద్ధగా తయారు చేయబడింది జిల్లా కలెక్టర్ విద్యాధికారులు స్వయంగా వంటసాలలను పర్యవేక్షిస్తారు కాబట్టి మీ పిల్లలకు అందించే భోజనం సురక్షితం ఆరోగ్యకరం మరియు పోషకాలతో నిండి ఉంటుంది మెగా పిటిఎం టూ పాయింట్ ఓలో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు ప్రతి విద్యార్థికి అన్ని చోట్ల నేను సురక్షితంగా ఉన్నాననే భావనతో ఉండాలి ఆత్మీయ ఆలింగనం వంటి మంచి స్పర్శకు అసౌకర్యంగా అనిపించే చెడు స్పర్శకు మధ్య తేడాను మీ పిల్లలకు తెలియజేయండి మీ పిల్లలతో మాట్లాడండి వారు చెప్పేది వినండి రక్షించండి మెగా పిటిఎం టూ పాయింట్ ఓలో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలలో ఇప్పుడు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనే ఒక అద్భుతమైన నివేదికతో పిల్లల ఎదుగుదలను సంపూర్ణంగా చూస్తున్నాము ఇందులో చదువు మాత్రమే కాదు పిల్లలకి జీవిత నైపుణ్యాలు ఎంతవరకు నేర్చుకున్నారు వాళ్ళ మానసిక వికాసం ఎలా ఉంది ఇవన్నీ స్పష్టంగా తెలుస్తాయి పిల్లలు తమ ఎదుగుదలను తామే అర్థం చేసుకుని మరింత ఉన్నతంగా ఎదగడానికి స్ఫూర్తి పొందుతున్నారు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఇది కేవలం ఒక రిపోర్ట్ కాదు ప్రతి చిన్నారి భవిష్యత్తును తీర్చిదిద్దే ఒక సమగ్ర నివేదిక మెగా పీటిఎం టూ పాయింట్ ఓలో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు ప్రతి విద్యార్థికి రెండు ప్రపంచాలుంటాయి ఒకటి ఇల్లు మరొకటి పాఠశాల తల్లిదండ్రులు టీచర్లు ఇద్దరు పాజిటివ్ పేరెంటింగ్ అంటే వాళ్ళని అర్థం చేసుకోవడం ఒకేలా వ్యవహరించడం ఇంకా ప్రోత్సహించడం వంటివి పాటిస్తే పిల్లలు చాలా సురక్షితంగా ఉన్నారని భావిస్తారు దీని వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ప్రవర్తన బాగుంటుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మీ అందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పథకం సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర ఈ పథకం ద్వారా ప్రభుత్వ యాజమాన్య ఎయిడెడ్ పాఠశాలలో ఒకటి నుండి పదవ తరగతుల విద్యార్థులకు స్టూడెంట్ కిట్ అందిస్తున్నారు ఇందులో మూడు జతల యూనిఫామ్ క్లాత్ బెల్ట్ నోట్బుక్స్ టెక్స్ట్ బుక్స్ వర్క్ బుక్స్ స్కూల్ బ్యాగ్ ఒక జత బూట్లు రెండు జతల సాక్స్లు లు పిక్టోరియల్ డిక్షనరీ ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ఉంటాయి ఈ ఏడాది నుండి ఇంటర్మీడియట్ విద్యార్థులకు నోట్బుక్స్ బుక్స్ పాఠ్యపుస్తకాలు కూడా అందిస్తున్నారు మెగా పీటీఎం టూ పాయింట్ ఓ లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు పిల్లల విజయం ఇంట్లోనే మొదలవుతుంది అది ప్రతిరోజు జరిగే చిన్ని చిన్ని పనుల్లోనే ఉంటుంది స్ఫూర్తినిచ్చే కుటుంబ సభ్యుల మాటల్లో కలిసి చేసే పనుల్లో ఉంటుంది ఈ పాజిటివ్ పేరెంటింగ్ పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది తల్లిదండ్రులు పిల్లల మాట విన్నప్పుడు పిల్లలు తమ మనసులోని మాటను చెప్పడం నేర్చుకుంటారు పిల్లల జీవితంలో కుటుంబం పాఠశాల కలిసి పనిచేసినప్పుడు పిల్లలు అద్భుతంగా రాణిస్తారు ప్రతి విద్యార్థి వెనుక ఎప్పుడూ నమ్మకాన్ని వీడని తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఉంటారు మెగా పిటిఎం టూ పాయింట్ ఓలో మీ అందరికీ ధన్యవాదాలు అన్ని ఒకేసారి అవసరం లేదు ఏ రోజు తరగతులకు సంబంధించిన పుస్తకాలను ఆ రోజు జాగ్రత్తగా బ్యాగ్లో సర్దుకోవాలి అనవసరమైన పుస్తకాలు తీసుకెళ్ళకండి పుస్తకాలను కుక్కి పెట్టకండి అలా చేస్తే బ్యాగ్ చిరిగిపోతుంది పుస్తకాల అట్టలు అంచులు కూడా చిరిగిపోతాయి బ్యాగ్ చిప్పును మెల్లిగా పూర్తిగా మూయండి హడావిడిగా లాగితే బ్యాగ్ జిప్ ఊడిపోతుంది బ్యాగ్ ను ఎలా మోయాలి ఎస్ఆర్ కేవిఎం బ్యాగ్ టూ సైడ్ షోల్డర్ బ్యాగ్ కాబట్టి రెండు భుజాలతో ధరించండి ఒక్కో పట్టితో మోస్తే వెన్నుముక నొప్పి వస్తుంది అలాగే బ్యాగ్ కూడా పాడవుతుంది నో బ్యాగ్ డే రోజున బడికి బ్యాగ్ తీసుకురావద్దు ఇంకా వివరాలకు మీ ఉపాధ్యాయులను అడగండి మెగా పీటిఎం టూ పాయింట్ ఓ లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు మీనక్క ముచ్చట్లు ఇది పిల్లల అభివృద్ధికి తల్లిదండ్రులు వినాల్సిన మాటలు రోజువారీ హోంవర్క్స్ పాఠశాల కమిటీ సమావేశాలు అలాగే ఆటపాటలతో కూడిన భాష కార్యకలాపాలు చిన్ని చిన్ని లెక్కలు కూడా నేర్చుకుంటారు పండుగల గురించి ఎన్నో ప్రయోజనకర అంశాలు సరదాగా వింటూ నేర్పించవచ్చు ఈ మీనక్క ముచ్చట్లు దీక్ష ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో ఉన్నాయి ఈ క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి వినేద్దాం రండి మీనక్క ముచ్చట్లు వినండి మీ పిల్లలతో మాట్లాడండి ఆనందంగా నేర్చుకోండి మెగా పిటిఎం టూ పాయింట్ ఓలో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు జాదు పిటారా ఆనందాన్ని ఆటపాటల్ని కొత్త విషయాల్ని పంచే ఓ అద్భుతమైన మ్యాజిక్ బాక్స్ ఈ బాక్స్ లో పసుల్స్ రంగు పెన్సిల్లు ఫ్లాష్ కార్డులు లెక్కల కిట్లు ఇలా ఎన్నో ఆట వస్తువులు ఉంటాయి ఇవన్నీ కేవలం సరదా కోసమే కాదు ప్రతి చిన్నారి మెదడుకి శరీరానికి మనసుకు పదును పెట్టి వాళ్ళని అన్ని విధాలా ఎదిగేలా చేస్తాయి ఉపాధ్యాయులు తల్లిదండ్రులు మన సమాజం అందరూ కలిసికట్టుగా కృషి చేస్తే ప్రతి బిడ్డకు చదువుతో పాటు లెక్కల్లోనూ చక్కటి పునాది వేయగలం మెగా భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు ఆంధ్రప్రదేశ్లో మన విద్యార్థులు ఫోనిక్స్ ఆధారిత అభ్యాసం ద్వారా చదవడంలో అద్భుతమైన విజయాలను సాధించారు అక్షరాలను విడదీసి కలిపి పలకడం లాంటి నైపుణ్యాలతో వారి ప్రాథమిక అక్షరాస్యత బలోపేతం అవుతుంది ఇటీవలే మన విద్యార్థులు తమ అద్భుతమైన నైపుణ్యాలను జాతీయ స్థాయి వరల్డ్ పవర్ ఛాంపియన్షిప్లో లో ప్రదర్శించారు దేశంలోని ఏడు రాష్ట్రాలతో పోటీ పడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు గర్వంగా భారతదేశంలోనే మొదటి బహుమతిని సాధించారు మెగా పీటిఎం టూ పాయింట్ ఓలో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు ఆంధ్రప్రదేశ్లో మోడల్ ఫౌండేషన్ స్కూల్స్ మోడల్ ప్రైమరీ స్కూల్స్ ప్రాథమిక విద్యలో కొత్త దిశగా పయనిస్తున్నాయి రంగురంగుల తరగతులతో ఇక్కడ విద్య ఆనందంగా మారింది విద్యార్థుల ఆలోచనలు కళలు సృజనాత్మకతతో గోడలే మాట్లాడుతున్నాయి ప్రతి మూలలో కొత్త కోణం ప్రతి విద్యార్థిలో ఆత్మవిశ్వాసం పాఠాలతో పాటు పటిష్టమైన భవిష్యత్తు వైపు నడిపించే మొదటి అడుగు ఇది ప్రియమైన తల్లిదండ్రులారా మీ దగ్గరలో ఉన్న మోడల్ ఫౌండేషన్ స్కూల్ లేదా మోడల్ ప్రైమరీ స్కూల్స్ ను సందర్శించండి మెగా పీటిఎం టూ పాయింట్ ఓలో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు Mega PTM 2.0 where parents and teachers come together to celebrate every child's journey from academic progress to creative talents From classroom conversations to community bonding, it's more than just a meeting. It's a moment to build stronger schools, junior colleges, and brighter futures. Your presence can make a difference. Let's unite for our children, for our government and private schools, and junior colleges for tomorrow. Thank you, teachers and parents, for participating in Mega PTM 2.0 and making it a grand success.